రాళ్ల దాడి, ఆ వెంటనే సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు, విగ్రహాల ధ్వంసం, ఓట్ల తొలగింపు రచ్చ, ఇలా ముచ్చటగా మూడు పొలిటికల్ ఎపిసోడ్లతో గుంటూరు జిల్లా రాజకీయం రసవత్తరంగా మారింది. ఆయా పార్టీలకి ఈ ప్రత్యేకమైన అంశాలు ప్రచార అస్త్రాలుగా మారిపోయాయి. ఎవరికి వారు ఆయా అంశాలను బేస్ చేసుకుని చక్రం తిప్పుతూ లబ్ధి పొందడానికి తెగ తాపత్రయపడిపోతున్నారు. అసలు ఈ తతంగంపై ఆఫ్ the రికార్డ్గా వినిపిస్తున్న టాక్ ఏంటి?
అసలే ఎన్నికల సమయం. అన్ని పార్టీలు ఈసారి ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇలాంటి తరుణంలో అందివచ్చిన ఏ అవకాశాన్నైనా పార్టీలు వాడేసుకోవాలనే చూస్తాయి. గుంటూరు జిల్లాలో సరిగ్గా అదే జరుగుతోంది. టీడీపీకి ఎన్టీఆర్ విగ్రహాల ధ్వంసం, వైసీపీకి ఓట్ల తొలగింపు వ్యవహారం, ఇక జనసేనకి రాళ్లదాడి, ఆ తర్వాత సోషల్ మీడియాలో పోస్టులు ప్రస్తుతం గుంటూరు జిల్లాలో ప్రచారాస్త్రాలుగా మారాయి. వరుసగా చోటు చేసుకున్న పరిణామాలతో రాత్రికి రాత్రి ఆయా పార్టీలకు ప్రత్యేక అస్త్రాలు దొరికిపోయాయి. జరుగుతున్న ఘటనలపై ప్రజల్లోకి వెళ్లి తమ వాదన వినిపించుకుంటూ ఓట్లు ఆకర్షించే పనిలో నేతలంతా ఫుల్ బిజీ అయ్యారు. నవ్యాంధ్ర రాజధాని ప్రాంతమైన గుంటూరులో చోటు చేసుకున్న ట్రయాంగిల్ ఫైట్ పైనే అందరి దృష్టి పడింది. మొన్నటికి మొన్న జనసేన ప్రచార రథాలపై దాడులు జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలు గడవకముందే తొండేపిలో వైసీపీ టీడీపీ నేతలు ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడ్డారు. రావాలి జగన్, కావాలి జగన్ కార్యక్రమం ముగింపు దశకు చేరుకుంటున్న తరుణంలో టీడీపీ శ్రేణులు నిరసనలకు దిగడంతో అది ముదిరి రెండు వర్గాలు రాళ్లు రువ్వుకున్నాయి. ఇలా పొలిటికల్ హీట్ పెరుగుతున్న సమయంలో రాత్రికి రాత్రి సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెడుతున్నారని జనసేన కార్యకర్తలపై టీడీపీ నేతలు కేసులు పెట్టడంతో జన సైనికులు ఆందోళనకు దిగారు. పోలీసుల వైఖరికి నిరసనగా రాత్రంతా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టామని ఆధారాలు లేకుండా అరెస్టులు ఎలా చేస్తారని ఆందోళనకు దిగి రాజకీయంగా తీవ్ర దుమారం రేపారు. ఈ తంతు జరుగుతుండగానే తెల్లవారుజామున గుంటూరు నగరంలోని నాలుగు చోట్ల ఎన్టీఆర్ విగ్రహాలపై గుర్తు తెలియని వ్యక్తులు దాడులకు పాల్పడ్డారు. మూడు విగ్రహాలకు నిప్పు పెట్టారు. ఒక విగ్రహాన్ని తొలగించారు. దీనిపై తెలుగుదేశం నేతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విగ్రహాలను ధ్వంసం చేసిన వారిపై కేసులు నమోదు చేశారు. అంతేకాదు, ధ్వంసానికి కారకులైన వారిని జిల్లా నుంచి బహిష్కరించాలన్న డిమాండ్ గట్టిగా వినిపిస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తైతే తమ ఓట్లను తామే తొలగించాలని దరఖాస్తులు చేసుకున్నట్లు దొంగపత్రాలు సృష్టించి పార్టీ ఓట్లను తొలగించడానికి కుట్ర పన్నుతున్నారని వైసీపీ నేతలు రోడ్డెక్కారు. తమకు తెలియకుండా తమ ఓటును తీసేయాలని ఫామ్ సెవెన్ దరఖాస్తు చేసిన అంశాన్ని తీవ్రంగా పరిగణించి పోలీసులకు, ఎన్నికల అధికారులకు ఫిర్యాదులు చేశారు. ఇదంతా తెలుగుదేశం కుట్రని వైసీపీ ఆరోపిస్తోంది. ఓట్ల తొలగింపు వివాదాన్ని దారి మళ్లించేందుకే టీడీపీ విగ్రహాల డ్రామా తెర మీదకు తెచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ట్రయాంగిల్ ఫైట్లో ఎవరికి వారు తమ మైలేజీ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వరుస ఘటనలు వెలుగులోకి వస్తూ ఆయా పార్టీలు పొలిటికల్ మైలేజ్ కోసం పడుతున్న తంటాలతో ఓటర్లలో గందరగోళం నెలకొంటోంది. ఎవరి వాదనలో ఎంత నిజముందో అర్థం కాక అనవసరంగా లేనిపోని ఉద్రిక్తతలు తలెత్తుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.